Hi friends, bounce back channel కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన అధికారి GPO నియామకాలకు సంబంధించి ఒక్కో రోజు ఒక్కో ప్రచారం జరుగుతుంది. ఒక్కో రోజు ఒక్కో రకమైనటువంటి వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏమిటి, అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం ఆలోచిస్తుంది, ఎన్ని ఉద్యోగాలను పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి భర్తీ చేస్తారు, ఎన్ని ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, పరిస్థితులు ఏంటి, అవకాశాలు ఏంటి, అసలు ప్రిపేర్ అవ్వాలా వద్దా, ఇలాంటి అనేక రకాల డౌట్స్ కి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నంలో భాగంగా అనేక రకాలుగా సోర్సెస్ ద్వారా, అన్అఫీషియల్ అయినప్పటికీ కూడా అనేక రకాల మల్టిపుల్ సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ సేకరించి మీకైతే ఒక మంచి గైడెన్స్ ఇవ్వబోతున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. సో పూర్తిగా చూస్తే అసలు GPO notification ఉంటుందా ఉండదా, అసలు ఉంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వచ్చా అవద్దా, ఇలాంటి అనేక రకాల డౌట్స్ కి క్లారిఫికేషన్ వస్తుంది. ఓకే, సో అయితే మొన్నటి వరకు చాలా కాలం వరకు దాదాపుగా సగం వేకెన్సీ అంటే 5,500 నుంచి 6,000 వేకెన్సీ పాత విఆర్ఓ విఆర్ఏల ద్వారా భర్తీ అవుతుంది. మిగిలిన 5,000 వేకెన్సీ, అంతకంటే ఎక్కువ వేకెన్సీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అవుతుంది అని చెప్పేసి ప్రచారం జరిగింది. ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్ వరకు ఈ ప్రచారం ఎక్కువ ఉన్నది. ఆ తర్వాత పాత విఆర్ఓ విఆర్ఏలకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకాస్త ఎక్కువ వేకెన్సీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కు మిగులుతాయని చెప్పేసి ప్రచారం జరిగింది. అయితే ఈ పాత విఆర్ఓ విఆర్ఏలు వాళ్ళకు సర్వీస్ కు సంబంధించినటువంటి అంశాల మీద జీవో 129 మీద ఈ నోటిఫికేషన్ మీద హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ప్రభుత్వం వాళ్ళపైన సీరియస్ గా ఉంది. మొత్తం జీవోని క్యాన్సిల్ చేసి అన్ని ఉద్యోగాలను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే నిరుద్యోగుల చేత 10,954 వేకెన్సీ ఫిల్ చేస్తారనే ప్రచారం మళ్ళీ జరిగింది. అది జరుగుతున్నటువంటి టైంలోనే ఆ నోటిఫికేషన్ గతంలో జేపీఎస్ జూనియర్ పంచాయతీ సెక్రటరీ మోడల్లో ఉంటది. సో స్కేల్ అంటే 24,280 అనేది జూనియర్ అసిస్టెంట్ స్కేల్ ఏదైతే ఉందో అది కానీ, లేదంటే రికార్డ్ అసిస్టెంట్ స్కేల్ ఏది ఉందో అది కానీ, ఈ విధమైనటువంటి స్కేల్ పోస్ట్ కాకుండా రెమ్యునరేషన్ బేస్డ్ గా, అంటే గతంలో జేపీఎస్ కి 15,000 రూపాయలు ఎలా ఇచ్చారో అలా ఈసారి 20,000 కానీ 25,000 కానీ బేసిక్ అంటే ఒక రెమ్యునరేషన్ లాగా ఇచ్చి కొంతకాలం తర్వాత పర్మనెంట్ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. దానిపైన నేనేం మాట్లాడలేదు, వీడియో చేయలేదు, కానీ అది కూడా ఒక 2 రోజులు ప్రచారం జరిగింది. ఇదే సందర్భంలో ఇవన్నీ జరుగుతున్న సిచ్యువేషన్ లో మనకు హైకోర్టులో కేసు పైన అంటే కేసు విషయం కూడా రన్ అవుతుంది. అందులోనేమో 26 తారీఖు వరకు డేట్ పెంచండి అప్లికేషన్స్ కి పాత విఆర్ఓ విఆర్ఎల్ అని చెప్పేసి కోర్టు డైరెక్షన్స్ చేయడంతోన ఆ గడువు కూడా పెంచడం జరిగింది సిసిఎల్ఏ నుంచి. ఈ సందర్భంలో నిన్న నల్గొండ జిల్లాలో సూర్యాపేట అనుకుంటా, సూర్యాపేట జిల్లాలో నల్గొండ జిల్లాలో కానీ చందంపేట అనే టౌన్ ఒక ఏరియాలో జరిగినటువంటి ఒక మీటింగ్, అంటే భూభారతి పైన అవగాహన సదస్సులో పాల్గొన్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మాటలు, వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి విన్న తర్వాత నిరుద్యోగులు అయితే తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఒక భయం అయితే స్టార్ట్ అయ్యింది. ఆయన ఏమన్నారంటే వచ్చే నెల నుంచే, అంటే మే నెల నుంచే, అది కూడా మే 1 నుంచి, మే మొదటి వారం నుంచే గ్రామాలకు జీపీఓలను పంపుతాము, పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి గ్రామ పాలనా అధికారులను తయారు చేసి అంటే రిక్రూట్ చేసుకొని పంపుతాము అని చెప్పేసి చెప్తున్నట్టుగా ఒక అంటే ఆ ఆడియో ఆ వీడియో క్లిప్ అనేది ఒకటి రావడం జరిగింది. వార్తాపత్రికల్లో కూడా న్యూస్ వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత నాకైతే వందల సంఖ్యలో మెసేజెస్ వచ్చినవి. అందుకే నిన్న నుంచి దీనిపైన అనేక రకాలుగా ఇన్ఫర్మేషన్ సేకరించే పనిలో ఉన్నా. సో ఫైనల్ గా అయితే నేను ఒక కంక్లూజన్ అయితే రావడం జరిగింది. ఏంటి పరిస్థితులు చూసే ప్రయత్నం చేద్దాం. వీడియో లెంత్ కాస్త ఎక్కువనే అనిపించినప్పటికీ కూడా ఇది very very important topic and చాలా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది, అనేక రకాల Analysis ఉంటుంది. కాబట్టి మొత్తం చూడండి. మొత్తం చూశాక నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను గంటల తరబడి వర్క్ చేసి మీకు ఇలాంటి కంటెంట్ క్లారిటీ ఇవ్వగలుగుతా. ఏదో వీడియో మీ అవసరం కోసం వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక చిన్న లైక్, నేను ఒక రోజు మొత్తం కష్టపడి నిన్నటి నుంచి సమాచారం సేకరించి ఈ రోజు వీడియో చేస్తున్నా, కానీ జస్ట్ ఒక సెకండ్ లో ఇలా క్లిక్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. జస్ట్ ఇలా షేర్ చేసి వేరే వేరే వాళ్ళకి పంపిస్తే ఒక 10 సెకండ్లో అయిపోతుంది. ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళైతే జస్ట్ గంట సింబల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అనేది ప్రెస్ చేసిన తర్వాత బెల్ సింబల్ ని ప్రెస్ చేస్తే ఇలాంటి కంటెంట్ రీచ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఇచ్చే లైక్స్, మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం ద్వారానే నేను ఇంకా ఉత్సాహంగా పనిచేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోకి అయితే 2000 లైక్స్ అయితే టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం 2000 లైక్స్ రీచ్ అవుతుందా. రీచ్ అవుతేనే నెక్స్ట్ కూడా ఇలాంటి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. ఓకే, ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాము. So friends, GPO notification, GPO ఇప్పుడు నిరుద్యోగులకు ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి అత్యంత ఆశాజనకమైనటువంటి నోటిఫికేషన్ ఇదే. ఎందుకు అంటే గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఇతర నోటిఫికేషన్లు కావచ్చు, అవన్నీ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, నిజంగానే నోటిఫికేషన్స్ ఇస్తారా ఇవ్వరా, ఎప్పుడు ఇస్తారు, ఇలాంటి క్లారిటీ అయితే ఇంకా లేదు. ఇస్తారు కానీ ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు. కానీ ఎక్కువ వేకెన్సీస్ ఉండి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, ప్రభుత్వం కూడా తొందరగా రిక్రూట్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి వేకెన్సీస్ గ్రామ పాలన అధికారులు. అయితే దీనికి పాత విఆర్ఓ విఆర్లకు నోటిఫికేషన్ వచ్చిన సంగతి తెలిసిందే. మిగిలిన వేకెన్సీస్ 5,000 ఉంటాయా, 6,000 ఉంటాయా, 7,000 ఉంటాయా, వాటికైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ రావాలి. అయితే తాజా పరిణామాలు చూసినట్లయితే రెవెన్యూ శాఖ మంత్రి గారి వ్యాఖ్యలు, చందంపేట సభ, చందంపేటలో ఏర్పాటు చేసినటువంటి ఒక భూభారతి చట్టానికి సంబంధించినటువంటి అవగాహన సభ. యాక్చువల్లీ భూభారతి అనే చట్టానికి సంబంధించి మనకు ఈ నెల 14న, ఏప్రిల్ 14 రోజున అనౌన్స్ చేయడం జరిగింది. అంటే లాంచ్ చేశారు, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. భూభారతి అనేది పైలట్ ప్రాజెక్ట్ గా ఒక 4 మండలాల్లో, మన తెలంగాణ వ్యాప్తం మొత్తంగా ఒక 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్ గా స్టార్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ సభలో మాట్లాడినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే, ఒకటి 6,000 లైసెన్స్డ్ సర్వేయర్లు అంటే వీళ్ళు ప్రైవేట్ సర్వేయర్లే కానీ వీళ్ళకి లైసెన్స్ ఇవ్వబడుతుంది, ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ ఇస్తారు, వీళ్ళ ద్వారా భూమి సర్వేలు చేయించుకోవచ్చు. అయితే ప్రభుత్వ సర్వేయర్లు అయితే కాదు. మనకు సర్వేయర్, డిప్యూటీ సర్వేయర్, ఈ విధంగా ప్రభుత్వ అంటే గవర్నమెంట్ సర్వేయర్స్ ఉంటారు. వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది కాబట్టి, షార్టేజ్ అవుతున్నారు కాబట్టి, పనులు పెండింగ్ అవుతున్నాయి కాబట్టి 6,000 వరకు లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తాము అని చెప్పేసి కూడా ఒక నిర్ణయం ప్రకటించారు. ఇది మంచిదే. అయితే సో ఇది పక్కన పెడితే మనకు 10,954 ఉద్యోగాలకు సంబంధించి జీపీఓల నియామకానికి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ సభలో ఏమన్నారంటే వచ్చే నెల 1 నుంచి, అంటే వచ్చే నెల అంటే ఎన్ని రోజులు ఉంది, ఇంకొక 8-9 రోజులు ఉంది, అంతే 8 రోజులు ఉంది. సో వచ్చే నెల 1 నుంచి జీపీఓ నియామక చర్యలు ప్రారంభిస్తాము. చూడండి, కరెక్ట్ చదవండి. వచ్చే నెల 1 నుంచి జీపీఓ నియామక చర్యలు ప్రారంభమవుతాయి. వచ్చే నెల మొదటి వారం నుంచి వారిని పంపిస్తున్నాము, వారిని గ్రామాల్లోకి పంపిస్తున్నాము.
జూన్ 2 నుంచి పైలట్ మండలాలు ఏవైతే ఉన్నాయో 4 మండలాలు, సో ఈ పైలట్ మండలాలలో వ్యవసాయ సంబంధ భూములు ఏవైతే ఉంటాయో భూముల సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని చెప్పేసి అన్నారు. అంటే దీని యొక్క మీనింగ్ ఏంటంటే నాకు అర్థమైంది, అంటే అర్థం అంటే నా యొక్క జస్ట్ నా అండర్స్టాండింగ్ ఒకటే కాదు, నేను రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి అనేక మంది అధికారులను అదేవిధంగా అనేక మంది ఎంప్లాయీస్ ని తెలుసుకున్న తర్వాత మాట్లాడుతున్నా ఇదంతా కూడా. సో ఇక్కడ అర్థం ఏంటంటే మే 1 నుంచి అంటే వచ్చే నెల 1 నుంచి అంటే ఇమీడియట్ గా తీసుకెళ్లి అక్కడ ఈ భూమి పరిష్కారం కోసం కూర్చోబెట్టరు. ఇక్కడ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే మీనింగ్ ఏంటి, ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది అక్కడ నుంచి ఊపందుకుంటది. ఎందుకు, ఇప్పుడైతే అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి. సో ఆ మీనింగ్ లో అన్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. అంటే నిజంగా మే 1 నుంచి అంటే ఇంకొక వారం 10 రోజుల్లో రిక్రూట్మెంట్ అవుతుందా అంటే వారం 10 రోజుల్లో రిక్రూట్మెంట్ కాదు, కానీ ప్రాసెస్ అయితే స్పీడప్ అవుతుంది, ప్రాసెస్ అయితే స్పీడప్ అవుతుంది. సో మే చివరి కల్లా, మే ఎండింగ్ కల్లా పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి ఎంతమంది అయితే వస్తారో అంతమంది నియామకం అయితే జరిగే అవకాశం ఉంది. మరి మంత్రి గారు ఎందుకు 10,954, యాక్చువల్లీ ఆయన 10,956 అన్నారు. ఆ సంఖ్యలో ఒక 2 సంఖ్య పెంచిండ్రు, అంటే కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పకుండా 10,956 అన్నారు, బై మిస్టేక్ అయ్యి ఉండొచ్చు, అది ఇక్కడ మ్యాటర్ కాదు. 10,954 as per GO 41, as per GO 129. అయితే ఈ 10,954 అని అక్కడ చెప్పారు కదా, మరి అక్కడ ఎందుకు క్లారిటీ ఇవ్వకుండా అంటే మిగిలిన ఉద్యోగాలను నిరుద్యోగులకు భర్తీ చేస్తామని చెప్పలేదు, మొత్తం పాత విఆర్ఓలు విఆర్ఏలే అన్నట్లుగా మీనింగ్ తో ఎందుకన్నారు? ఇదంతా చాలా మంది డౌట్ ఉంది. సో ఇక్కడ క్లారిటీ ఏంటంటే అదొక పబ్లిక్ లో ఏర్పాటు చేసినటువంటి ఒక సభకు వెళ్ళినప్పుడు ప్రతిదీ కూడా డీటెయిల్డ్ గా చెప్పేటువంటి పరిస్థితి ఉండదు, అంత చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటుంది, భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చాము. ధరణి అనే స్థానంలో ధరణి అనేది ఎంత అంటే దానివల్ల చాలా మోసాలు జరిగినాయి, చాలా మంది నష్టపోయారు. ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, మీకు మేమున్నాము, మీ ప్రజలకందరికీ కూడా మేమున్నాము, మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించబోతుంది, అది అతి త్వరలో జరగబోతుంది. వచ్చే నెల 1 నుంచే, వచ్చే నెల మొదటి వారం నుంచే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో జూన్ 2 నుంచి ఈ పైలట్ మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ మండలాలలో ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. మీ సమస్యలు ఒక్కొక్కటిగా అన్ని తీరుస్తాము, తర్వాత మిగతా అన్ని మండలాలకు అన్ని జిల్లాలకు కూడా విస్తరిస్తారనే మీనింగ్ తో మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఇవంతా చెప్పాల్సిన అవసరం లేదు. మేము పాత విఆర్ఓలో విఆర్ఎల నుంచి తీసుకుంటున్నాము, మిగిలిన వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తాము, వాళ్ళకి ఎగ్జామ్ పెడతాము, వాళ్ళ నుంచి మిగిలిన వాటిని రిక్రూట్మెంట్ చేస్తాము, ఇదంతా అక్కడ వివరించాల్సిన అవసరం లేదు. ప్రజలకు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ సమస్యలు పరిష్కరించడం కోసము రెవెన్యూ అధికారులను అంటే జీపీఓలను తీసుకొస్తున్నాం, అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవుతుంది, మే మొదటి వారం నుంచి ఈ ప్రాసెస్ అవుతుంది, మీకు వెంటనే పరిష్కారం ఇవ్వబోతున్నాము అని చెప్పడం ఆయన యొక్క ఉద్దేశము. ఆ రాజకీయంలో సో జనరల్ గా కరెక్ట్ టైం అంటే ఇంకో 4 నెలలకు అవుతుంది, ఇంకో 6 నెలలకు అవుతుంది అని చెప్పరు. సో ఒక 4 నెలలకు 6 నెలలకు అయ్యే ప్రాసెస్ ని కూడా ఇమీడియట్ గా వచ్చే నెల నుంచి అవుతుంది అని చెప్పడం అనేది సహజం. అది ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ ప్రభుత్వం అయినా సాధారణంగా జరిగేది. ఫర్ ఎగ్జాంపుల్ అంగన్వాడీకి సంబంధించి అంటే మహిళా శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ అసిస్టెంట్లు కావచ్చు, వీళ్ళ యొక్క నియామకము అంటే 14,000కు పైగా నియామకం చేపడతామని చెప్పేసి 2-3 నెలలుగా ప్రచారం జరుగుతుంది. మనకు మహిళా దినోత్సవం సందర్భంగానే మార్చి 8 రోజున నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కూడా జరిగింది. కానీ మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోతుంది, మే 8 వస్తే 2 నెలలు గడిచిపోయినట్లుంటది. మరి ఎక్కడ ఉంది నోటిఫికేషన్? ఇంకొకటి, ఈ నెల చివరికల్లా 20,000 ఉద్యోగాలకు, అంటే ఈ 20,000 ఉద్యోగాలలో ఈ అంగన్వాడీకి సంబంధించి, ఆర్టీసీకి సంబంధించి ఇతర కొన్ని ఉద్యోగాలను కలిపి 20,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఈ నెల చివరికల్లా ఇస్తామంటున్నారు. ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో ఏవైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ నాయకులు, మంత్రులు ఏవైతే మాట్లాడతారో ఎగ్జాక్ట్ గా అదే మీనింగ్ తీసుకోవద్దు. ఓకే, సో ఆ సభలలో అట్లాంటి పరిస్థితుల్లో మాట్లాడిన దానికి వాస్తవానికి కొంత డిఫరెన్స్ అనేది కనిపిస్తుంటది. సో అయితే ఇక్కడ కూడా అదే జరిగింది. ఆయన అక్కడ మాట్లాడినటువంటి దాంట్లో నాకు అర్థమైంది, అదేవిధంగా నేను తెలుసుకున్నది కూడా ఏంటంటే, ఈ 10,954 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాము, గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి వస్తారు, మీ యొక్క భూ సమస్యలను పరిష్కారం చేస్తారు, దీనికి తోడుగా సర్వేయర్లను కూడా తీసుకుంటాము, డిప్యూటీ లైసెన్స్డ్ సర్వేయర్లను. ఇది క్లారిటీ, ఇది ఆయన యొక్క ఉద్దేశము. కానీ ఎగ్జాక్ట్ ప్రాసెస్ అంటే ఎంతమందికి ఆప్షన్స్ ఇస్తున్నారు, ఎప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారు, మిగిలినవి ఎన్ని ఉంటాయి, ఆ వాటికి ఎలా రిక్రూట్ చేస్తారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఇదంతా కూడా బయట ఆ టైంలో చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ కాదు. అక్కడ చెప్పినా కూడా ఆ పబ్లిక్ అవసరం లేదు. ఇది అక్కడ జరిగినటువంటి సందర్భం. ఓకే, క్లారిటీ వచ్చింది అనుకుంటా. సో మీరు ఏదైతే వార్తల్లో చూసారో, మీరు ఏదైతే మంత్రి గారి యొక్క మాటలు విన్నారో, నేను కూడా అదే విన్నా. కానీ నేను క్లారిటీగా తెలుసుకున్నది, నేను Analysis చేసింది, నా అభిప్రాయం ప్రకారం ఏమిటంటే, ఈ ప్రాసెస్ అనేది పాత విఆర్ఓ విఆర్ఏల చేత జరుగుతుంది కదా, అది కంటిన్యూ అవుతుంది. అది పోగా మిగిలిన వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వేకెన్సీని గుర్తించి నోటిఫికేషన్ ఇస్తారు. ఓకే, సో అయితే వచ్చే నెల నుంచి 10,954 మందిని ఎలా తీసుకుంటారు అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. సార్ ఇంత తొందరగా ఎట్లా తీసుకుంటారు, అవుతుందా ఈ ప్రాసెస్? నిజంగానే మే 1 నుంచి 10,954 మంది ఫీల్డ్ లో, గ్రౌండ్ లో వెళ్ళి అక్కడ గ్రామాల్లో తిరుగుతూ వాళ్ళ యొక్క పనులు నిర్వహిస్తారా అంటే అంత సీన్ లేదు. ఇది అంత ఫాస్ట్ గా జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు. ఎందుకంటే ఇట్లా 10,954 మొత్తం కూడా ఇట్లా రిక్రూట్ కావాలంటే కండిషన్స్ ఏంటి? ఫస్ట్ మనకు జీవో నెంబర్ 41 ఏదైతే ఉందో దాని ఆధారంగా వచ్చినటువంటి జీవో నెంబర్ 129 రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలి? ఈ ప్రాసెస్ లో 10,954 మందిని తీసుకోవాలంటే అంతమంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండాలి. పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి ఇంటర్మీడియట్ ప్లస్ 5 years experience కానీ లేదంటే డిగ్రీ కానీ ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఏలు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటాం కదా, ఈ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఈ 11,000 మంది లేరు. ఓకే, మొత్తం విఆర్ఓ విఆర్ఏలు అన్ని రకాల విఆర్ఓ విఆర్ఏలు అందరినీ కలిపితే 22 నుంచి 25,000 మధ్యలో ఉన్నారు. సో 22-25 వేల మధ్యలో ఉన్నటువంటి ఈ రెవెన్యూ విఆర్ఓ విఆర్ఏలు రకరకాల డిపార్ట్మెంట్స్ లో జూనియర్ అసిస్టెంట్లుగా, రికార్డ్ అసిస్టెంట్లుగా, మున్సిపల్ వార్డ్ ఆఫీసర్లుగా నియమించబడ్డారు. ఎవరికైతే క్వాలిఫికేషన్స్ లేవో వాళ్ళందరికీ కూడా అటెండర్ పోస్టులు, ఇతర పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇంటర్మీడియట్ ప్లస్ 5 years experience ఉన్న వాళ్ళు లేదా డిగ్రీ ఉన్న వాళ్ళు అందరినీ తీసుకున్నా కూడా 11,000 మంది కారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ అంటే ఈ 10,954 మందిని మొత్తం కూడా వాళ్ళ నుంచి తీసుకోవాలనుకుంటే ఈ జీవో అనేది రద్దు చేయాలి. ఈ జీవో ప్రకారం అయితే కాదు. ఓకే, నెక్స్ట్ అందరికీ అవకాశం కల్పించాలి అంటే ఇక కండిషన్స్ ఏమీ లేవు.
క్వాలిఫికేషన్స్ ఏమీ లేవు. ఓకే, మీరు 10th ఉందా, ఇంటర్ ఉందా, డిగ్రీ ఉందా అవసరం లేదు. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు అదంతా అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు అందరు రావచ్చు అని చెప్పేసి ఆహ్వానించాలి, అందరికీ కూడా అవకాశం కల్పించాలి. అలా కల్పించాలంటే కూడా ఈ జీవో రద్దు చేయాలి, అలా జరగాలి. ఓకే, దాంతోపాటు వీళ్ళకు పాత సర్వీసు కౌంట్ చేస్తామని చెప్పేసి చెప్పాలి, అంటే వాళ్ళకి హామీ ఇవ్వాలి. లేదంటే కొత్త జీవో విడుదల చేసి మీ యొక్క పాత సర్వీసు మీన్స్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ గతంలో 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 15 ఏళ్ళు, 25 ఏళ్ళు చేసిన సర్వీస్ ఉంది కదా, అది మీకు యాడ్ చేస్తామని చెప్పాలి. అప్పుడే తండోపతండాలుగా ఒకటేసారిగా మూకుమ్మడిగా వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా అందరికి అవకాశం ఇచ్చినా కూడా సర్వీస్ ఇవ్వము అంటే చాలా మంది బ్యాక్ స్టెప్ వేస్తారు. ఓకే, ఇది ఒకటి. నాలుగవది నో ఎగ్జామ్, ఎగ్జామ్ పెట్టొద్దు. ఎగ్జామ్ పెడితే కూడా చాలా మంది వెనకంజ వేస్తారు. ఇలాంటి అన్ని కూడా వాళ్ళకు కల్పించి అన్ని రకాల అవకాశాలు వాళ్ళకి ఇచ్చి అప్పుడు రండయ్యా మీరు అని చెప్పేసి అంటే అప్పుడు 11,000 మంది అంటే 10,954 మంది మొత్తం కూడా పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి భర్తీ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే ఇమీడియట్ గా చేయాలి. అంటే వెంటనే పాత 129 జీవోని రద్దు చేసి ఇదంతా ప్రకటించి తీసుకొని అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే అప్పుడు మార్చ్ అని వస్తుంది, మళ్ళీ మళ్ళీ మే 1 నుంచి 10,954 మంది డ్యూటీలో ఉంటారు. సో ఇది జరుగుతుందా అంటే ఇంపాసిబుల్. ఓకే, నా ఒపీనియన్ ప్రకారము ఇంపాసిబుల్. ఇది జరిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే జీవో 129 కానీ లేదంటే వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం అయితే ఆలోచనలో లేదు. ఇస్తే సమస్యలు వస్తాయి, ఆ సమస్యల వల్ల ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మరి ఏం జరగవచ్చు, మరి అవకాశాలు ఎట్లా ఉన్నాయి, పరిస్థితి ఏంటి, what is the situation అని ఆలోచిస్తే నాలుగు రకాల కేసెస్, 4 కేసెస్ డివైడ్ చేసిన కేస్ వన్ ఏంటంటే మే నుండి పాత విఆర్ఓ విఆర్ఏలను 10,954 మందిని మొత్తం కూడా జీపీఓలుగా పని చేయించడము. అంటే ఇందాక డిస్కస్ చేసింది. ఇలా జరగాలంటే ఇందాక చెప్పిన 4-5 కండిషన్స్ అన్ని కూడా సాటిస్ఫై చేయాలి. అది జరుగుతుందా అంటే నో, జరిగే అవకాశం లేదు. సో ఈ ఫస్ట్ కేసు అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఒకవేళ ఉన్నా కూడా ఒక 5% పాసిబిలిటీ ఉండొచ్చు, ఒక 5% పాసిబిలిటీ అవకాశం ఉండొచ్చు. ఓకే, కేస్ 2, రెండవ కేసు ఏంటంటే ఇక్కడ జీవో 129 ఏదైతే ఉందో ఈ జీవో 129 పైన కేసులు వేశారు కదా, ఈ నేపథ్యంలో 10,954 వేకెన్సీస్ కి నోటిఫికేషన్ జారీ చేయాలి. అంటే ఇక్కడ ఈ జీవో 129 వేయడం పైన కేసు ఉంది కాబట్టి ఆ కేసు ఉన్నందుకు పాత విఆర్ఓ విఆర్ఏలను తీసుకోకుండా, అంటే పాత విఆర్ఓ విఆర్ఏలను వాళ్ళకి కంప్లీట్ గా అవకాశం ఇవ్వకుండా మొత్తం కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగుల చేత భర్తీ చేయాలి. అంటే ఇప్పుడు ఇంతకు ముందు ఇచ్చిన జీవో 129, జీవో 41 కొట్టేసేయాలి, తీసేసేయాలి, వాటిని విత్డ్రా చేసుకోవాలి. చేసుకుని వాటిని క్యాన్సిల్ చేసుకుని మొత్తం కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడం కోసం వాటికి అనుమతులు ఇస్తూ వాటికి ఆర్థిక శాఖ ఆమోదం ఇస్తూ ఆ జీవోలు విడుదల చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి కానీ లేదంటే రెవెన్యూ శాఖకి అంటే సిసిఎల్ఏకి కానీ అప్పగించి ఎగ్జామ్ పెట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసుకోవాలి. కొంత ఇది చేస్తారని చెప్పేసి కొంత ప్రచారం జరిగింది. అయితే ఇది కూడా జరగొచ్చా అంటే దీనికి కూడా 25% వరకే అవకాశం ఉంది. 25%, అంతకంటే ఎక్కువ అవకాశం అయితే లేదు నా ఒపీనియన్ ప్రకారము. నెక్స్ట్ కేస్ 3 ఇక్కడ ఏంటంటే జీపీఓలు ఈ 10,954 ఉద్యోగాలను, ఈ జీపీఓలను యుద్ధ ప్రాతిపదికన అవుట్ సోర్సింగ్ ద్వారా నియామకము. అంటే అటు విఆర్ఓ విఆర్ఏలకు ఇవ్వకుండా, ఇటు నిరుద్యోగులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వకుండా వెంటనే ఈ సిబ్బంది గ్రామాల్లో పనిచేయాలనుకుంటే కనుక అవుట్ సోర్సింగ్ ద్వారా 10,954 మందిని మొత్తం కూడా నియమించుకొని వాళ్ళను పని చేయించవచ్చు. అంటే ఇటు ప్రభుత్వము పాత విఆర్ఓ విఆర్లకు ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసుకొని, అదేవిధంగా నిరుద్యోగులకు కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా అంతా కూడా అవుట్ సోర్సింగ్ ఇచ్చి పని చేయించవచ్చు. కానీ ఇది జరగదు. ఓకే, దీనికి 1% కూడా ఛాన్స్ లేదు నా ఒపీనియన్ ప్రకారము. This is also not possible. Okay, ఇలా చేస్తే అటు పాత విఆర్ఓ విఆర్ఏలు, నిరుద్యోగులు అందరి నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఈ పని అయితే చేయరు. ఓకే, ఫస్ట్ వన్ దీనికైతే 5% ఛాన్స్, దీనికైతే 25% ఛాన్స్ ఉంది. ఓకే, ఇక కేస్ 4 విషయానికి వస్తే ఇదేంటంటే ప్రజెంట్ నోటిఫికేషన్ ని కొనసాగించాలి. ఏంటి ప్రజెంట్ నోటిఫికేషన్ అంటే పాత విఆర్ఓ విఆర్ఎల్కి ఇచ్చినటువంటి నోటిఫికేషన్. అంటే వాళ్లకు అప్లికేషన్స్ ఇవ్వడం కోసము డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారు కదా 26 ఏప్రిల్ వరకు. అక్కడి వరకు అప్లికేషన్స్ కొనసాగించి అది అయిపోయిన తర్వాత ఎంతమందికి అప్లికేషన్స్ వచ్చినాయో చూసి వాళ్ళకు ఎగ్జామ్ పెట్టి, అంటే ప్రాసెస్ అంటే ఈ ప్రాసెస్ ద్వారా ఎగ్జామ్ నిర్వహించి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంతమంది క్వాలిఫై అవుతారో తీసి వాళ్లకు జీపీఓలుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి మిగిలిన వాటికి, మిగిలిన వేకెన్సీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇవ్వడము. ఓకే, సో ఇది ఇలా చేయాలి. దాంతో పాటు కేసు ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు పాత విఆర్ఓ విఆర్ఎల్ ఒక కేసు నమోదు చేశారు కదా, రిట్ పిటిషన్ చేశారు కదా, అది కూడా ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ రావాలి, లేదా ఆ కేసు అనేది విత్డ్రా చేయబడాలి. ఓకే, ఆ కేసు డిస్మిస్ అన్న కావాలి. ఈ విధంగా జరిగితే అప్పుడు ఎలాంటి సమస్య లేకుండా ఈ ప్రాసెస్ జరుగుతుంది. అయితే దీనికి 70% అవకాశం ఉంది. ఇది జరగడానికి 70% అవకాశం ఉంది. ఈ రోజుకు కూడా నాకున్నటువంటి సమాచారం ప్రకారము ప్రభుత్వము ఈ ఉద్యోగాలను భర్తీ చేయడంలో ఎక్కువ శాతం ఉద్యోగాలను నిరుద్యోగులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడం వైపే మొగ్గు చూపుతున్నట్లుగా నాకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ రోజు చేసిన ఎంక్వైరీలో కూడా చాలా మంది హయ్యర్ ఆఫీసర్స్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు పాత విఆర్ఓ విఆర్ఎల్ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. అది మేలో వేగవంతం అవుతుంది. అంటే ఈ నెల 26 వరకు అప్లికేషన్స్ ఉంది కదా, అయిన వెంటనే 1-2 డేస్ అంటే నెక్స్ట్ ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో అవంతా చూసుకుంటారు. చూసుకొని సిసిఎల్ ఏం చేస్తుంది అంటే ఇంకొక ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇస్తుంది. ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు ఎగ్జామ్ అనేది మేలో జరుగుతుంది. మే మొదటి వారంలో కానీ మొదటి వారంలోనే మే 10th లోపల ఎగ్జామ్ జరుగుతుంది. అందులో పాస్ అయిన వాళ్ళకు మే ఎండింగ్ కల్లా గ్రామ పాలన అధికారులుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. ఇచ్చి ఈ జూన్ 2 నుంచి వీళ్ళను ప్రతి జిల్లాలో కొంతమంది రిక్రూట్ అవుతారు కదా, అందులో 4 జిల్లాల్లో పైలట్ మండల్స్ ఉన్నాయి కదా, అందులో ఎఫెక్టివ్ గా పనిచేస్తూనే ఇంకా కొత్త కొత్తగా అంటే స్టెప్ బై స్టెప్ గా ఇతర మండలాలకు కూడా విస్తరిస్తారు. ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంది. ఓకే, సో అంటే స్టార్టింగ్ లో అందరి అవసరం ఏమి ఉండదు. ఆ పైలట్ మండల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మండల్స్ లో ఎక్కువ మంది అవసరం ఉంటుంది. తర్వాత తర్వాత ఇతర మండలాలకు ఈ ప్రోగ్రామ్ ని అంటే భూభారతి చట్టాన్ని అమలు చేస్తుంటే మొత్తం గ్రామానికి ఒకరు కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మిగిలిన వాటిని అప్పుడు ఎన్ని ఉన్నాయి అని చూసి వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి అప్పగించడం కానీ, లేదంటే వాళ్ళే ఎగ్జామ్ కండక్ట్ చేసి కానీ తీసుకుంటారు. ఇలా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నుంచి తీసుకోవడానికి ఇంకొక 6 నెలలు పడుతుంది. అంటే మొత్తం ప్రాసెస్ అంటే నోటిఫికేషన్ ఇచ్చి, ఎగ్జామ్ రాయించి, రిజల్ట్స్ ఇచ్చి, వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే వరకు ఇంకొక 5-6 మంత్స్ పడుతుంది. ఈ 5-6 మంత్స్ ఏం చేస్తారంటే పాత విఆర్ఓ విఆర్ఎల్ నుంచి ఎంతమంది అయితే రిక్రూట్ అవుతారో వాళ్లకు అదనపు బాధ్యతలు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మళ్ళీ ఇది ఎగ్జాక్ట్ నెంబర్ అనుకోకండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఒకవేళ 10,954 మందిలో 5,500 మంది పాత వాళ్ళు వచ్చారనుకుందాం. ఓకే, 5,500 మంది అంటే ఎగ్జాక్ట్ గా సగం అనుకోండి. ఓకే, ఈ నంబర్కి సగం, 11,000లో సగం అనుకోండి. సో అంటే ప్రతి గ్రామానికి ఒకరు కాకుండా 2 గ్రామాలకు ఒకరు వచ్చినట్లు. అంటే ఒకరికి ఈ 10,954 గ్రామాలకు వీళ్ళు అవైలబుల్గా ఉంటారు కదా, ఒక్కొక్కరికి 2 గ్రామాలు, ఒక గ్రామానికి జీపీఓగా ఇంకో గ్రామానికి ఇన్ఛార్జ్గా ఉంటూ పని చేయిస్తారు. ఎప్పటి వరకు పని చేస్తారు? పాత విఆర్ఓ విఆర్ఎల్ అని అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళు వచ్చేంత వరకు పనిచేస్తారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళని కూడా తీసుకునే వరకు ఈ ప్రాసెస్ భూభారతి చట్టం ఏదంతా కొనసాగుతుంది. సో వీళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత గ్రామానికి ఒకరు, ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ అంటే గ్రామ పాలనాధికారి ఉంటారు. అప్పటికల్లా ఈ భూభారతి చట్టం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది. అప్పుడు ఇంకా రెగ్యులర్ వర్క్స్ ఉంటాయి. సో ఎలాంటి సమస్యలు లేకుండా అన్ని గ్రామాల్లో కూడా ఈ సమస్యలు పరిష్కరించబడుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ప్లాన్ ఉన్నట్లుగా, మళ్ళీ చెప్తున్నా ఖచ్చితంగానే కాదు, ఇలాంటి ఆలోచన ఉన్నట్లుగా నాకైతే కొంత సమాచారం అయితే ఉంది. ఓకే, అది ఎగ్జాక్ట్ గా అదే జరుగుతుందా లేదంటే మళ్ళీ మార్పులు ఉంటాయా అంటే మళ్ళీ రోజులు గడిచే కొద్దీ ఏమైనా జరగచ్చు. ఈ రోజుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే అది. ఓకే, సో అయితే మరి అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి? నిజంగా పాత విఆర్ఓలో విఆర్ఏ నుంచి భారీగా అప్లికేషన్స్ వచ్చినాయా? 10,900 మిగులుతాయా? అసలు వేకెన్సీ మిగులుతాయా అని మీకు డౌట్ ఉంటుంది. సో ఎందుకు మిగులుతాయి? ఎందుకు మిగులుతాయి అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి అప్లికేషన్స్ 45 నుంచి 50% దాటలేదు. 45 to 50% అయితే దాటలేదు. అంటే మొత్తం 10,954 ఉద్యోగాలకు 5,500 కూడా దాటలేదు అని సమాచారం ఉంది. 5,500 లేదా అంతకంటే ఎక్కువ దాటలేదు. వాళ్ళలో కూడా విఆర్ఓలు తక్కువగా అప్లికేషన్స్ ఇచ్చారు, విఆర్ఏలు కాస్త ఎక్కువగా అప్లికేషన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో కూడా కొన్ని డబుల్ అప్లికేషన్స్ ఉన్నాయి, అందులో కూడా కొన్ని డూప్లికేట్ అప్లికేషన్స్ ఉన్నాయి, అందులో కూడా ఎలిజిబిలిటీ లేకుండా అప్లికేషన్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎట్లాంటి వాళ్ళంటే విఆర్ఏగా పనిచేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో 5 సంవత్సరాలు పని చేయలేదు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉంది, అయినప్పటికీ కూడా ఫామ్ ఫిలప్ చేశారు. ఎందుకు ఫిలప్ చేశారంటే కొంతమంది అంటే ఈ పాత విఆర్ఓ విఆర్ఎల్కి సంబంధించినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి కొంత లీడర్షిప్ ఉంటుంది కదా, లీడర్స్ ఉంటారు కదా, మీరైతే అప్లికేషన్స్ పెట్టండి, ఎలిజిబిలిటీ అవన్నీ పక్కన పెట్టేసేయండి, అప్లికేషన్ అయితే ఇవ్వండి, తర్వాత చూసుకుందాం. అంటే మీరు ఇప్పుడు అప్లికేషన్ పెట్టండి, తర్వాత ఒకవేళ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తే ఒకవేళ చేయొచ్చు కదా, చేస్తే అప్పుడు మీరు కంటిన్యూ కావచ్చు, చేయకపోతే మధ్యలో డ్రాప్ కావచ్చు అని చెప్పేసి చెప్పడం వల్ల చాలా మంది విఆర్ఏలు అప్లికేషన్స్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకే సంఖ్య కాస్త పెరుగుతుంది. అంటే మనకు ఏప్రిల్ 16 నాటికి 45% కూడా అప్లికేషన్స్ ఇవ్వలేదు. తర్వాత ఎక్స్టెండ్ చేసిన తర్వాత అక్కడక్కడ కొంత కొంత ఇస్తున్నారు. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ఏప్రిల్ 25th 26 రోజున మళ్ళీ అప్లికేషన్స్ కొద్దిగా పెరుగుతాయి. మొత్తంగా అప్లికేషన్స్ 5,000 రావచ్చు, 6,000 రావచ్చు, 7,000 రావచ్చు, ఎన్నైనా రావచ్చు. అందులో మళ్ళీ కొంతమందికి ఎలిజిబిలిటీ లేదు, కొంతమందికి అంటే డబుల్ అప్లికేషన్స్ ఇచ్చినారు, ఇవన్నీ ఉంటాయి. మనం డిసెంబర్ ఆల్రెడీ చూసాం. డిసెంబర్లో కూడా 11,000 పైన అప్లికేషన్స్ వస్తే కేవలం 9,500 అప్లికేషన్స్ మాత్రమే వ్యాలిడ్ అయినాయి. ఓకే, చాలా అప్లికేషన్స్ రిజెక్ట్ అయినాయి. అట్లా ఇప్పుడు కూడా జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు. ఇప్పుడు గవర్నమెంట్ ఇదే ప్రాసెస్ లో వెళ్తే, ఇదే ప్రాసెస్ మీన్స్ GO 129 లో ఏవైతే మెన్షన్ చేశారో అందులో ఒక్క మార్పు కూడా చేయకుండా అలాగనే కంటిన్యూ చేస్తే పాత విఆర్ఓ విఆర్ఎల్ ఎవరైతే అప్లికేషన్స్ చేశారో, చేయబోతున్నారో, ఏప్రిల్ 26 వరకు ఎన్నైతే అప్లికేషన్స్ వస్తాయో వాళ్ళ నుంచి చాలా మంది డ్రాప్ అవుతారు. అప్పుడు ఎట్లా డ్రాప్ అవుతారు అంటే ఎగ్జామ్ రాయకుండా డ్రాప్ అవుతారు. అప్లికేషన్ అయితే పెట్టి ఉంటారు కానీ ఎగ్జామ్ డ్రాప్ అవుతారు. ఎందుకంటే ప్రభుత్వము ఎలాంటి వాళ్ళ డిమాండ్కి అంగీకరిస్తలేదు కాబట్టి సర్వీస్ పోగొట్టుకోవడం ఎందుకని చెప్పేసి, రాని సర్వీస్ కోసం ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఎగ్జామ్ రాయరు. అప్పుడు ఎగ్జామ్ లో చాలా మంది బ్యాక్ స్టెప్ వేసే అవకాశం కూడా ఉంది. మొత్తంగా ఫైనల్ గా ఎగ్జామ్ జరిగిన తర్వాత క్వాలిఫై అయిన తర్వాత వచ్చే సంఖ్య ఏదైతే ఉంటుందో అది మాత్రమే రిక్రూట్మెంట్ కి పనికొస్తుంది. ఆ సంఖ్య 4,000 ఉండొచ్చు, 3,000 ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, 5,000 కూడా ఉండొచ్చు. అది అయిన తర్వాత మిగిలిన వాటికి అప్పుడు అంటే వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తుంటారు ఒక సైడ్, మిగిలిన వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం పర్మిషన్స్ ఇస్తారు. ఈ విధమైనటువంటి ప్రాసెస్ ఉంది. ఇదంతా చాలా డీటెయిల్డ్ గా Analysis చేస్తేనే తెలుస్తుంది. డీటెయిల్ గా ఇన్ఫర్మేషన్ వీటిపైన అవేర్నెస్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో మీరంతా ఏం చేస్తున్నారు? సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తాపత్రికలు వస్తున్నటువంటి వార్తలను చూసి భయపడుతున్నారు. మంత్రి గారు ఆ సమావేశంలో క్యాజువల్ గా ఒక టాపిక్ మాట్లాడారు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? 10,954 మందిని రిక్రూట్ చేస్తున్నాం, కానీ ఆ రిక్రూట్ చేసే వాళ్ళలో విఆర్ఓలు ఎంతమంది, విఆర్ఏలు ఎంతమంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఆ సిచ్యువేషన్ లో ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఆయన? మేము మీ భూ సమస్యలను పరిష్కరించబోతున్నాం ఈ పద్ధతిలో అని చెప్పేసి చెప్పడం మాత్రం ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. Okay, this is the situation. అయితే ఏప్రిల్ 26 తర్వాత ఇంకా క్లారిటీ అయితే మనకు రావడం జరుగుతుంది. నేను కూడా నెక్స్ట్ వీడియో ఏప్రిల్ 26 తర్వాతనే, అంటే ఈ సంఖ్య పైన క్లారిటీ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ ఇక్కడనే కొనసాగుతుందా, ఇంకేమైనా మార్పులు వస్తాయా తెలుసుకున్న తర్వాతనే మనకు ఈ దీనిపైన మాట్లాడడం అయితే జరుగుతుంది. ఓకే, ఏప్రిల్ 26 లాస్ట్ డేట్ ఉంది. ఓకే, సో అయితే ఇది వచ్చేసి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు. మీరు భయపడాల్సిన పని లేదు, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. సోషల్ మీడియాకు మాక్సిమం దూరంగా ఉండండి. సో రకరకాల ప్రచారాలు జరుగుతూనే ఉంటాయి. ఓకే, సో మొత్తంగా నా అంచనా ప్రకారం ఇప్పటికీ కూడా చెప్తున్నా, ఈ వీడియోలో కూడా 6,000కు పైగా వేకెన్సీస్ మిగులుతాయి. 6,000కు పైగా వేకెన్సీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసమే రాబోతున్నాయి అన్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే జూన్ లో రావడానికి అవకాశం ఉంది. సో ఎగ్జామ్స్ సెప్టెంబర్ అక్టోబర్ లో జరగడానికి అవకాశం ఉంది. ఈ టైం లైన్ తో మీరు ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. అయితే ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే ఏంటి సంగతి అని మీకు డౌట్ ఉంటుంది. రాకపోతే ఏమవుతుంది? చదివిన పాలిటీ సబ్జెక్ట్ వేస్ట్ అవుతుందా? చదివిన జాగ్రఫీ వేస్ట్ అవుతుందా? చదివిన హిస్టరీ వేస్ట్ అవుతుందా? చదివిన science and technology science waste అవుతుందా? మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తే వేస్ట్ అవుతుందా? ఇవన్నీ నెక్స్ట్ రాబోయే police constable, SI of police, Group third, group 2, group 1, prelims, ఇతర అనేక రకాల ఎగ్జామ్స్ కి మళ్ళీ పనికి వస్తుంది కదా. సో సబ్జెక్ట్ తో మీరు ఎంగేజ్ అయ్యి ఉండండి. సబ్జెక్ట్ ని మీరు నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అది GPO కైనా పనికి రావచ్చు, దేనికైనా పనికి రావచ్చు. Okay, so I wish you all the best. So ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకొక 4-5 రోజుల తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తా, 26 తర్వాత. ఓకే, ఇక మన బౌన్స్ బ్యాక్ ఛానల్లో యాప్లో మన GPOకి సంబంధించినటువంటి కోర్సు కూడా లాంచ్ చేయడం జరిగింది కదా, ప్రీవియస్ వీడియోలో చెప్పిన. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే ఆఫర్స్ ఉన్నాయి. సో 1000 రూపీస్లో కోర్సు వస్తుంది. ఇక ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే 700కి ఇస్తున్నాను. సో అవసరం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కూడా గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, సో క్లారిటీ వచ్చింది అనుకుంటా. సో నేను చెప్పే పాయింట్స్ డైరెక్ట్గా చెప్తున్నా. పాత విఆర్ఓలో విఆర్ఏల రిక్రూట్మెంట్ జరుగుతుంది, అది జరుగుతుంది. ఓకే, ఆ తర్వాత వేకెన్సీస్ ఎన్ని మిగులుతాయో వాటిపైన ప్రభుత్వము డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసము ఏమంటారు పర్మిషన్ ఇస్తుంది. మూడవది పరీక్ష నిర్వహించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా భర్తీ చేస్తుంది. ఓకే, ఈ మూడు అంశాలు మైండ్లో పెట్టుకోండి. I wish you all the best. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.